Hello viewers, I'm Dr Nithesha. అండాలు మీకు విడుదల కాలేదా? అయితే మీ ఫాలిక్యులర్ స్టడీ స్కాన్లో మీకు అండాలు విడుదల కావట్లేదని చెప్తున్నారా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీరు చూడాలి. అండాలు విడుదల కావట్లేదు అంటే ప్రధానంగా మీకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నట్టు, అంటే బ్రెయిన్లో నుంచి ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్స్ మీకు సరైన మోతాదులో రిలీజ్ అవ్వట్లేదు అని అర్థం. సెకండ్, మీకు ఏమైనా పీసీఓడి ఉందా? పీసీఓడి వాళ్ళకు యూజువలీ అండాలు విడుదల కాకుండా ఓవ్యులేషన్ అనేది జరగదు. మూడవది, థైరాయిడ్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న వాళ్ళకు కూడా ఈ అండాలు అనేవి విడుదల కావు. ప్రొలాక్టిన్ అనే హార్మోన్ కూడా ఒకవేళ మీకు ఎక్కువగా ఉన్నా కూడా హార్మోన్స్ అనేవి మీకు విడుదల కావు. దాన్ని బట్టి అండాలు అనేది కూడా మీకు విడుదల కాదు. ఇంకొకటి, పాలిచ్చే తల్లులకు యూజువలీ అండాలు అనేవి విడుదల కావు. ఎందుకంటే పాలిచ్చే తల్లులలో ఖచ్చితంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. ఇవి చాలా ఫ్రీక్వెంట్ కాజెస్. ఇంకా ఇన్ఫ్రీక్వెంట్ అంటే చాలా రేర్గా దేనివల్ల విడుదల కాదు అంటే ఎవరైతే రెగ్యులర్గా గ్యాస్కి సంబంధించిన గోళీలు వాడుతున్నారో వాళ్ళకు కూడా అండాలు అనేవి విడుదల కాదు. మీరేమన్నా ఇలాంటివి వాడుతున్నారా చెక్ చేసుకోండి. కొంతమంది ఆల్రెడీ చిన్న వయసులోనే ఓవరీస్లో ఏదన్నా చిన్న క్యాన్సర్స్ ఉండి రేడియోథెరపీ, కీమోథెరపీ తీసుకుంటున్న వాళ్ళకు కూడా అండాలు అనేవి విడుదల కావు. సో ఇలాంటి రీజన్స్ అనేవి యూజువలీ ఫ్రీక్వెంట్గా వస్తాయి. కొంతమందికి పిట్యూటరీ గ్లాండ్లో కానీ అడ్రినల్ గ్లాండ్లో కానీ ఏమన్నా ట్యూమర్స్ ఉంటాయి, అంటే ఏమన్నా చిన్న చిన్న గడ్డలు ఉంటాయి, అలాంటి వాళ్ళకు కూడా విడుదల కావు. కాబట్టి మీకు ఈ రీజన్స్లో ఏమై ఉండొచ్చు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఒకవేళ ఒబేస్గా ఉన్నారు అంటే ఖచ్చితంగా మీరు వెయిట్ లాస్ అవ్వండి. ఒబేసిటీ వల్ల కూడా ఒక్కొక్కసారి అండాలు అనేది విడుదల కావు.